అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం జొన్నలగడ్డ నారాయణమూర్తి గారు రచించిన సహజమైన శంక అనే కథను విందాం. ఈ కథ ఫిబ్రవరి 1983 చందమామలో ప్రచురింపబడింది. జమీందారు గోవిందరాముడు గారి దివాణంలో వరదయ్య చిన్న ఉద్యోగి. అతడు డబ్బు విషయంలో ఎలాంటి చిక్కులు ఉన్నట్టు కనపడేవాడు కాదు. పైగా తన తోటి ఉద్యోగులకు అవసరం అయినప్పుడల్లా పదీ పరక అప్పుగా ఇచ్చి ఆదుకునేవాడు. కొలువులో చేరి 10 ఏళ్లు తిరక్కండానే నగరంలో ఒక చిన్న ఇల్లు కొనుక్కున్నాడు. కొడుకులిద్దరినీ చక్కగా చదివించాడు. మంచి సంబంధం చూసి కూతురుకు పెళ్లి కూడా చేసేశాడు. వరదయ్య ఈ పనులన్నీ ఎలా చేయగలుగుతున్నాడని అతడి సహ ఉద్యోగులు ఎంత ఆలోచించినా అంతుబట్టేదే కాదు. వాళ్ళంతా డబ్బు పరంగా ఇబ్బందుల్ని ఎదుర్కొంటున్న వాళ్ళు. క్రమంగా వాళ్లకు వరదయ్య మీద అనుమానాలు, శంకలు కలగసాగినాయి. వాళ్ళు వరదయ్య గురించి రకరకాల పుకార్లు లేవదీశారు. దివాణానికి పనిమీద వచ్చే వాళ్ళ నుంచి లంచాలు పుచ్చుకుంటున్నాడనేది వాటిల్లో ఒకటి. చెంగయ్య అనేవాడు జమీందారు ప్రధాన నౌకరు. వాడు ఈ పుకార్ల సంగతి యజమానికి చెప్పాడు. వరదయ్య లంచం తీసుకుంటూ ఉండగా చూసిన వాళ్ళు కానీ, లంచం ఇచ్చామని చెప్పిన వాళ్ళు కానీ ఎవరైనా ఉన్నారా అని జమీందారు చెంగయ్యను అడిగాడు. అయ్యా, ఆ రెండింటిలో దేనికి రుజువున్నా ఈ పుకార్లతో పనేమిటి? వరదయ్యను సరాసరి ఖైదుకే పంపొచ్చు కదా అన్నాడు చెంగయ్య. జమీందారు దివానును పిలిచి వెంటనే వరదయ్య గురించి దర్యాప్తు చేసి అసలు సంగతి ఏమిటో వివరంగా తెలుసుకోమని ఆదేశించాడు. దివాను చెంగయ్యను వెంటబెట్టుకుని దివాణం ఉద్యోగుల క్షేమ సమాచారాలు తెలుసుకునేందుకు వచ్చిన వాడిలా వరదయ్య ఇంటికి వెళ్ళాడు. ఆ సమయంలో వరదయ్య శేఖరం అనే మరొక దివాణం ఉద్యోగికి డబ్బు ఇస్తూ ఉండటం దివాను కంటపడింది. దివాను చిన్నగా నవ్వి, ఏం వరదయ్యా, నువ్వు జీతం డబ్బులతో పాటు అంతో ఇంతో లంచం డబ్బులు కూడా సంపాదిస్తూ ఏ ఇబ్బందులు లేకుండా కాలం గడిపేస్తున్నావని చాలామంది అనుకుంటున్నారు. అలాంటిది నువ్వే సాటి ఉద్యోగికి ఏదో లంచం ముట్ట చెబుతున్నట్టున్నదే అన్నాడు. ఆ మాటలకు శేఖరం గతుక్కుమన్నాడు. వరదయ్య తొణక్కుండా దివానుకు కూర్చునేందుకు అరుగు మీద ఉన్న వాలు కుర్చీ చూపించి, అయ్యా, ఈ శేఖరం తోటి ఉద్యోగి కదా, డబ్బు ఇబ్బందుల్లో ఉండి అడిగితే చేబదులుగా కొద్ది మొత్తం సర్దుతున్నాను అన్నాడు. దివాను ఆశ్చర్యంగా శేఖరం కేసి చూస్తూ, దివాణంలో మీ ఇద్దరు ఉద్యోగాలు జీతాలు కూడా ఒకటే కదా, అలాంటప్పుడు వరదయ్యకు లేని డబ్బు ఇబ్బందులు నీకెందుకు కలిగినాయి అని వరదయ్యను, నువ్వు ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా బతకటంలో ఉన్న కిటుకేమిటి అని అడిగాడు. ఇందులో పెద్ద కిటుకేం లేదు, శేఖరం నేనేదో నీతులు బోధిస్తున్నానని అనుకోడనుకుంటాను.
నెలాఖరున నేను జీతం తీసుకోగానే అందులో కొంత ఇంటి ఖర్చులకని కేటాయిస్తాను. ఇంట్లో ఎవరికైనా హఠాత్తుగా జబ్బు చేయడం లాంటిది జరగకపోతే ఆ కేటాయించిన దానిపైన అదనంగా ఒక్క పైసా కూడా ఖర్చు కాదు. మిగతా డబ్బులో కొంత పండగలప్పుడు కొత్త బట్టలు కొనేందుకు, ఇతరితరా ఖర్చుకు వేరే ఉంచుతాను. ఈ విధంగా జీతంలో 80% పోగా మిగిలిన 20% భవిష్యత్తులో ఉద్యోగ విరమణ జరిగాక ఎవరి మీద ఆధారపడకుండా బతికేందుకు మిగుల్చుతూ ఉంటాను. అందులోంచే ఎవరైనా చేబదులు అడిగినప్పుడు ఇస్తూ ఉంటాను అన్నాడు వరదయ్య. బావుంది. జీవితాన్ని ఒక క్రమశిక్షణలో నడపడం అంటే ఇదే. నిన్ను చూసి అయినా ఈ శేఖరం లాంటి వాళ్ళు ఎందుకు నేర్చుకోరు? అది లేకపోగా నీపై లేనిపోని పుకార్లేమిటి అన్నాడు దివాను కోపంగా. ఆయన తిరిగి వచ్చి జమీందారుతో, వరదయ్య ఇన్నేళ్లుగా తన రాబడికి అనుగుణంగా ఖర్చులు సరిపెట్టుకుంటూ ఉన్నంతలో సుఖంగా జీవిస్తున్నాడు. మన తతిమ్మా ఉద్యోగుల బతుకు తీరు ఇందుకు పూర్తిగా భిన్నం. తమ ఆర్థిక బాధలకు మూల కారణం తెలియని వాళ్ళందరూ వరదయ్య మీద పుకార్లు లేవదీశారు అని చెప్పాడు. జమీందారు కోపంగా, ఇదా వరదయ్య చేసిన నేరం? మీరు వెంటనే వరదయ్య మీద అభాండాలు వేసిన వాళ్లను తగిన విధంగా శిక్షించండి అన్నాడు. దివాను చిన్నగా నవ్వి, అయ్యా, వరదయ్య లాంటి వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. అందువల్ల అలాంటి వాళ్ళు తమ సాటి వాళ్లలో ముందు కుతూహలానికి, ఆ పైన అర్థం లేని శంకలకు కారకులవుతారు. ఇది సహజం. అందువల్ల మనం వరదయ్యకు మరికొంత ఉన్నత ఉద్యోగం ఇస్తే అతడి మీద పుకార్లు వేసిన వాళ్లను వేరే శిక్షించనవసరం ఉండదు అన్నాడు. ఆ తరువాత దివాను సలహా ప్రకారం జమీందారు వరదయ్యను దివాన్ నగదు అధికారికి సహాయకుడుగా నియమించాడు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.